Hi, hello, నమస్తే, welcome to my channel. Medaram Mahajatara ప్రారంభానికి సమయం దగ్గర పడింది. జనవరి 28 నుంచి 31 వరకు మేడారం మహాజాతర జరగనుంది. అయితే చాలా రోజుల ముందు నుంచే మేడారంకు భక్తులు క్యూ కడుతున్నారు. సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద మొక్కులు చెల్లించుకుంటున్నారు. మేడారం వెళ్లే భక్తులకు జనవరి 22 నుంచి helicopter సేవలు అందుబాటులోకి వచ్చాయి. మేడారంలో helicopter సేవలను మంత్రి సీతక్క గురువారం ప్రారంభించారు. తుంబి ఎయిర్లైన్స్ ఈ సేవలను అందుబాటులోకి తెచ్చింది. మేడారం వెళ్లే భక్తుల కోసం 2 హెలికాప్టర్లను అందుబాటులో ఉంచామని మంత్రి సీతక్క తెలిపారు. హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ నుంచి మేడారం వెళ్లి రావడానికి 35,999 ఛార్జీ చేయనున్నారు. మేడారం పరిసరాల్లో విహంగ వీక్షణం చేయాలని అనుకుంటే 4,800 చెల్లించాల్సి ఉంటుంది. ఈ మొత్తం చెల్లిస్తే 7 నిమిషాల పాటు మేడారం పరిసరాల్లో helicopter రైడు ఆస్వాదించవచ్చు. ఈ helicopter సేవలు జనవరి 22 నుంచి జనవరి 31 వరకు అందుబాటులో ఉంటాయి. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5:20 గంటల వరకు helicopter రైడ్స్లో అందుబాటులో కలవు. ఈ రైడ్స్ వివరాల కోసం 8530004309, 9676320139 నెంబర్లలో సంప్రదించవచ్చు. Please like the video, subscribe my channel. Thank you.